లేదండి. రెండు వేల రెండవ సంవత్సరంలో సందర్భం వచ్చింది కాబట్టి చెప్తాను. రెండు వేల రెండవ సంవత్సరంలో మా అన్నదమ్ములు, అక్క చెల్లెలు, తల్లిదండ్రులు, బంధువులు, రక్త సంబంధికులు అందరము కలిసి పాల్రెడ్డి ఫంక్షన్ హాల్లో నేను నా భార్యను పెళ్లి చేసుకుంటే రూబేన్ అన్న తోడకచ్చుకున్నారన్నారు. నేను అనుకున్నాను, ఒకవేళ తోడకచ్చుకుని అంటే ఎట్లా టైం తోడకచ్చుకునేందు నా నా అనుకున్నాను, ఏంట్రా వీళ్ళు, ఆయనకేం తెలుసు తోడకచ్చుకున్నాడు. కానీ నేను అనుకున్నాను, యా బస్ స్టాండ్లో ఉంటే తొడకచ్చుకునే నేను. ఇలాంటివన్నీ ఉన్నప్పుడు ఎవరి కోసమో మన వ్యక్తిత్వాన్ని మనం చంపుకోవాల్సిన పనిలే ప్రియులారా. గుర్తు పెట్టుకోనండి, తమ్మును తామును చంపుకునేది ఎప్పుడు అనంటే వాళ్ళేమనుకుంటారో, వీళ్ళేమనుకుంటారో, వీళ్ళేమనుకుంటారో అని అనుకొని నిన్ను నీవు చంపుకోమాకు. రెండవది, ఇంకొకడు ఆత్మహత్య చేసుకున్నాడు. రెండవ సమూయేలు గ్రంథానికి వద్దాం ఒకసారి. సమూయేలు రెండవ గ్రంథం పదిహేడవ అధ్యాయము. సమూయేలు మొదటి గ్రంథం పదిహేడవ రెండవ అధ్యాయం, రెండవ గ్రంథం, సమూయేలు రెండవ గ్రంథం రెండు వందల అరవై ఏడవ పేజీలో పదిహేడవ అధ్యాయము ఆ ఇరవై మూడో వచనాన్ని చూద్దాం.
రెండో
ఇరవై మూడో వచనాన్ని చూద్దాం.
అహీతోపేలు అహీతోపేలు తాను చెప్పిన ఆలోచన జరగపోవుట చూచి గాడిదకు గంత కట్టి ఎక్కి తన ఇంటికి పోయి తన ఇల్లు చక్కబెట్టుకుని ఉరిపోసుకొని చనిపోయాడు.
ఆ అహీతోపేలు తాను చెప్పిన ఆలోచన జరగకపోవుట చూచి గాడిదకు గంత కట్టి ఎక్కి తన ఊరనున్న తన ఇంటికి పోయి తన ఇల్లు చక్కబెట్టుకుని ఉరి పోసుకొని చచ్చాడు. ఎవరో తెలిసే అహీతోపెలు? దావీదు దగ్గర మంత్రి అండి. ఆలోచన ఇచ్చాడు అంటే అది భలే సక్సెస్ అవుతుంది. ఈయనెందుకు గురి పెట్టుకొని చచ్చిపోయినాడంటే తన మాట జరగలేదని. దో ఇక్కడ వాక్యమైన బిడలారా, మీ మాట జరగలేదని మీరు చాలా అహంకారం చూపుతారు చూడండి, ఈ లక్షణాలేవి. ఎంతసేపు మన మాటే జరగాలనుకోవడం మూర్ఖత్వం. ఎంతసేపు మనం చెప్పిందే కరెక్ట్ అనుకోవడం మూర్ఖత్వం. ఎదుటి వ్యక్తికి కూడా ఆశలు భావాలు ఉంటాయి. నేను చెప్పిందే రైటు ఏమో, నువ్వు పెద్ద బిల్లు కలెక్టర్ ఏమో, నువ్వు జరిగింది రైట్ అనడానికి. నిన్ను మించిన జ్ఞానం ఉంటుంది, నన్ను మించిన జ్ఞానం మీకు ఉంటుందండి. వాక్యములో ఒకవేళ దైవ జ్ఞానం నాకు ఉండొచ్చు, కానీ భౌతికంగా మీకు ఇంకా జ్ఞానం ఉండొచ్చు. ఒకవేళ భౌతిక విషయాల్లో మీకున్న జ్ఞానాన్ని నేను అనుసరించాలే తప్ప భౌతికమైనది కూడా ఆత్మ సంబంధమైనది ఏకమని చెప్పుకొని నా ఆలోచన జరగలేదని మీతో దూరం పెంచుకోవడం కాదు. ఈరోజు చాలా బంధాలు ఎందుకు చెడిపోతున్నాయి? అత్త మామ నేను చెప్పిందే శాసనం, నువ్వు ఇంకా యాభై ఏళ్ల క్రితం ఉన్నదే శాసనం అయితే లేటెస్ట్ ట్రెండ్లో ఉన్నటువంటి యవ్వన బిడ్డకు తనకెన్ని ట్రెండ్లు ఉంటాయి, వాడికి ఎన్ని ఆలోచనలు ఉంటాయి? ఎంతసేపు నీ మాటే జరగాలి అంటే పోతావు నువ్వు అంతే. ఒకరోజు విలువను పోగొట్టుకుంటావు. అహీతోపెలు వలె తల దించుకొని తల ఎత్తుకోలేక చావాలి నువ్వు. అందుకే ఏం చేయాలో తెలుసా? మంచిది ఏదో చేద్దాం. ఒకరొకరు కూర్చొని మాట్లాడుకుందాం రండి, కలిసి మాట్లాడుకుందాం రండి. పది మంది ఉన్నప్పుడు అందరం కలిసి రైట్, ఎనిమిది మంది ఆలోచన ఇలాగుంది కాబట్టి ఈ ఆలోచన ప్రకారంగా మనం వెళ్దాం. ఆహా, అట్లా ఎనిమిది మంది కూడా ఈ రెండు ఆలోచనల ప్రకారమే రావాలంటే చస్తావు నువ్వు అంతే. నువ్వు అదృష్టవంతుడు అదృష్టవంతురాలు కాలేవు నువ్వు. యుద్ధ ప్రావీణ్యత. ప్రభునందు ప్రియులారా, మీ కుటుంబంలో మీ వ్యక్తిగత జీవితంలో పోరాట పటిమ లేకపోతే పోరాట పటిమ లేకపోతే ఎప్పటికప్పుడు మీరు చురుకుదనంగా ఉండకపోతే ఖచ్చితంగా మీరు అదృష్టవంతులు కాలేరండి. పోరాట పటిమ ఉండాలి, ఓడిపోకూడదు, భయపడకూడదు, విసిగిపోకూడదు, ముందుకు వెళ్తూ ఉండాలి మనం. యుద్ధము లాంటిది నరుల కాలము భూమి మీద అన్నాడు యోబు గ్రంథం ఏడవ అధ్యాయం ఒకటో వచనంలో. ఈరోజు ఎందుకు సూసైడ్లు జరుగుతున్నాయి? దేవుని నమ్ముకున్న వాళ్ళు ఎందుకు చచ్చిపోవాలండి? దేవుని వాక్యం ఎంతగా హెచ్చరిస్తుంది, ఎంతగా బలపరుస్తుంది. ఎస్, భర్త మూర్ఖుడే, పిల్లలు మూర్ఖులే, అయితే నీ చావు పరిష్కారమా? నీ చావు పరిష్కారమా? నీ చావే నీకు పరిష్కారం అయితే జస్ట్ నువ్వు ఫెయిల్యూర్ పర్సన్ నువ్వు అంతే. ఆ మధ్య మనం చూసాం, బెంగళూరు మహానగరంలో కాఫీ అనబడేటటువంటి ఒక పెద్ద సంస్థ అధినేత ప్రపంచాన్ని ప్రపంచంలో ఒక ఉన్నతమైన స్థాయికి వెళ్ళిపోయాడు, హై లెవెల్కి వెళ్ళిపోయాడు. ఒకరోజు నేను ఏంటి అతని గొప్పతనం, అతని కాఫీ షాపులలో అంత గొప్పతనం ఏంటని అనంతపూర్ టు కదిరికెళ్ళే రూట్లో ఆయనది షాప్ ఒకటి ఉంది. హైవేలో మాత్రమే ఉంటాయి షాపులు ఎక్కువ శాతం. హైవేలో ఉన్న ఆ కాఫీ షాప్లోకి వెళ్ళాను, చెవులు దిమ్మెక్కే. ఎందుకో తెలుసా? ఒక్క కాఫీ ఆరు వందల పద్దెనిమిది రూపాయలు. ఒక్క కాఫీ ఎంత? ఆరు వందల పద్దెనిమిది రూపాయలు. కాఫీ పొడి తెచ్చే మాయమ రెండు నెలలు చేస్తుంది ఒక్క కాఫీ. నేను మా వాడు మీటింగ్కి వెళ్తుంటే నేను డబ్బులు పెట్టలేదండి, మళ్ళా అంత అంత దుబారమైనటువంటి వ్యక్తిని కాదు నేను. అందులో అమృతం కలిపిన ఆరు వందలు పెట్టను నేను, వద్దులేని. నన్ను పిలుచుకెళ్ళాడు చూడు, ఆయన అన్నాడు, అన్నా పలానాయన ఈ సంస్థ ఆయన చనిపోయాడు చూడండి, సూసైడ్ చేసుకొని, అతని షాపులు ఉన్నాయి, ఒకసారి చూద్దురండి కాఫీ తయారు చేస్తారన్నాడు. వెళ్తే మా ముందు గింజలు తీశారు, ఆ కాఫీ గింజలు తీశారు, మా ముందు వాటిని వేడి చేశారు, మా ముందు కాల్చారు, అంటే కాల్చారు, మా ముందు మిక్సీకి వేశారంటే మా ముందు పొడి కొట్టారు, మా ముందు దాన్ని ఫ్రెష్గా అప్పుడప్పుడు తయారు చేసి దాంట్లో కొన్ని ఏంటంటే అవి ఇవి కలిపి దాన్ని అద్భుతకరంగా తీసుకుని వస్తే వావ్ ఎక్సలెంట్ అనిపించింది. కానీ రేటు చూసిన తర్వాత వాయమో అనిపించింది.
వాళ్ళు కట్టారు మొత్తం పైన. అంటే నేనేం చెప్తున్నానంటే అలాగా అలాంటి బ్రాంచెస్ ఆయనకు భారతదేశ వ్యాప్తంగా కొన్ని వందలు ఉన్నాయి. జీవితంలో భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులను పట్టుకొని ఆయన ఒక ఊరు బయటికి వెళ్ళిపోయి సూసైడ్ చేసుకొని చచ్చిపోయాడు. మహారాష్ట్ర అనబడే మన భారతదేశంలోనే ఒక రాష్ట్రం అండి. ఒక జిల్లా కలెక్టర్ గారు, ఒక జిల్లా కలెక్టర్ ఆయన జిల్లా కలెక్టర్ ఏం చేశాడు తెలుసా? డ్యూటీ ముగించేసుకున్నాడు. సాయంత్రం తన డ్రైవర్ వచ్చి, సార్ వెళ్దామా బ్యాగ్ తీసుకొని అంటే, నువ్వు ఇంటికి వెళ్ళిపో, ఈరోజు డ్రైవింగ్ చేసుకుంటూ నేనే ఇంటికి వెళ్ళిపోతాను అన్నాడు. అదేంది సార్, రోజు నేను డ్రైవింగ్ చేసుకుని మిమ్మల్ని ఇంటి దగ్గర దిగబెడతా, ఇంటి దగ్గర నుంచి పిలుచుకొస్తా, మీరేంటి సార్ ఈరోజు మీరు డ్రైవ్ చేసుకుంటా అంటే, అయ్యి నువ్వు వెళ్ళిపో, నేను ఇంటికి వస్తానని చెప్పు అమ్మగారు, నువ్వు వెళ్ళిపో అన్నాడు. లేదు సార్ నేను ఉంటానంటే, it's my order, నువ్వు వెళ్ళిపో, ఈరోజు నేనే డ్రైవ్ చేసుకుంటూ ఇంటికి వెళ్ళాలనుకుంటున్నా ఈరోజు. అలాగా సరే వెళ్ళిపోయాడు. డ్యూటీ ముగించేసుకున్నాడు కలెక్టర్ గారు. ఎంచక్క డ్యూటీ అయిపోగానే ఆ కొలీగ్స్ అందరితో హాయ్ బాయ్ అని చెప్పేసుకున్నాడు. ఈవినింగ్ టైంలో కారు స్టార్ట్ చేసుకున్నాడు, ఊరు బయటకు తీసుకొని వచ్చేసాడు. ఒక అడవిలోనికి వెళ్ళిపోయాడు. కారు పలానా చోట ఆపేశాడు, లోపలికి వెళ్ళిపోయాడు, సూసైడ్ చేసుకొని చచ్చిపోయాడు. భార్య పిల్లలు ఎదురు చూస్తున్నారు, ఇంకా వస్తాడు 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 వస్తాడని. ఆ స్థాయికి రావడానికి ఎంత కష్టపడి ఉంటాడు తను. సం భార్య భర్తల మధ్య మనస్పర్ధలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు. తను ఆ విద్యారంగంలో గెలిచాడు, కానీ జీవిత రంగంలో ఏమైపోయాడు? ఓడిపోయాడు. దేవుని బిడ్డలారా, మన మీదికి గుండెలను పిండి వేసే కష్టాలు వచ్చినా సరే ఏం బ్రతుకురా ఈ బతుకని ఎప్పుడు అనుకోకూడదండి. యుద్ధ ప్రావీణ్యులు అత్యదృష్టం. యుద్ధ ప్రావీణ్యులు అదే అదృష్టం. మొగుడు తిట్టినాడని వ్యాసమూలు తెచ్చుకొని, భార్య మాట వినలేదని చెప్పేసి తాడు బిగించి, ఇక్కడున్నారు చాలామంది వాక్యం వినే వాళ్ళలో తాళ్ళు బిగించి తప్పించుకున్న వాళ్ళు, వ్యాసమాలు తలకు పూసుకుంటారు, ఎంటికలు నల్లగా అయిపోతాయి, బాగా వయసు కనపడుతుంది నిగనిగా అని చెప్పేసి అంటే మింగేడంతా గడ్డ కట్టి అది ఊపిరి ఆడక దిక్కు తెలియక సచ్చినోళ్ళు. అవసరమా ఇవన్నీ? చాలా పరిష్కారం. ఇదిగో నువ్వు చెప్పేది కరెక్ట్ అయితే నువ్వు తాగు చావాలా, నేను తాగు చావాలా, ఆ మీరిద్దరు చేస్తారు పిల్లోళ్ళు. ఎంత దౌర్భాగ్యం అండి, ఎంత దౌర్భాగ్యం. అన్నా నా భర్త నన్ను అస్సలు అర్థం చేసుకోలేదన్నా, నేను చస్తే అన్నా బాగుపడతాడని, నువ్వు చచ్చిన మరుక్షణం గోదాన్ని చూసుకుంటాడు. ఎందుకు బాగుపడతాడు? ఆల్రెడీ నువ్వు ఉండంగానే ఒక ఇల్లు మెయింటైన్ చేసేవాడు, నువ్వు చచ్చిన తర్వాత మానంగా బ్రతుకుతాడా మర్యాదగా? వాడు ఇంకా విచ్చలవిడిగా. అప్పుడు లోకం కూడా ఏమంటదంటే, ఏమోలే భార్య లేదు పాపం, ఎంత చేస్తాడు వయసు ఉండి. లోకం కూడా మనకి ఏం చేసింది? సపోర్ట్ చేసింది.
ఇప్పుడు పిల్లలు పిల్లలే, జీవితాలు జీవితాలే. ఇదే పులివెందుల పట్టణంలో ఒక గవర్నమెంట్ టీచర్ అండి. ఈరోజు ఆయన జీవితం జీతం లక్ష ఇరవై ఐదు వేలు. ఆయన తల్లి ఇదే మందిరానికి నలభై వేల రూపాయలు కానుక ఇచ్చింది. మన దగ్గరికి రారు వాళ్ళు, పక్కనున్న మందిరానికి వెళ్తారు. ఆ ఇంటికి వెళ్ళినప్పుడు నేను చూసింది ఏంటో తెలుసా? ఆయన భార్య క్యాన్సర్ పేష క్యాన్సర్తో చనిపోయింది. ఆమె చనిపోతే వీడు చాలా అడ్డదారులు దొక్కాడు. ఇంట్లో పని చేయనీకి వచ్చే వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకోవడానికి రకరకాల ప్రయత్నం చేశాడు. ఆ వృత్తికి వాని జీవితానికి సంబంధమే లేకోకుండా లాస్ట్కి ఈ దరిద్రుని ఏదో వేరే వాళ్ళు వాళ్ళు వీళ్ళు మాట్లాడేసి వీడు చచ్చిపోతే వీని పెన్షన్ వేస్ట్ అయిపోతుందని చెప్పేసి ఇంకొక భర్త చచ్చిపోయిన ఆమెను తెచ్చి వీని కలిపారు, పెళ్లి చేశారు. చక్కటి బిడ్డలండి, ముగ్గురు కూతుర్లు, పెళ్లిళ్ళు చేశారు. దేవుని మహాకృప, ఆమె బ్రతుకున్నప్పుడే తల్లి ఉంది. ఈరోజు తల్లి అన్న మమకారం కానీ, మొన్నటి దినానండి పిల్లలు కాన్పు కావాల్సి వస్తే సహజంగా తండ్రిగా తన భార్య ఒకవేళ చేసుకున్నారులే, కన్విన్స్ చేసుకొని నా బిడ్డలకు ఎవరున్నారు, మనమే కదా ఉన్నది, కాన్పు చేయకపోతే ఎట్లా అనుకోవాల్సిన తండ్రి ఆ చెల్లెలు ఎవరి దగ్గర కానుపోయింది తెలుసా? వాళ్ళ అక్క ఆల్రెడీ ఒక ఇంటికి వెళ్ళిపోయింది పెళ్లి చేసుకొని. వాళ్ళ అక్క పిలుచుకొని వాళ్ళ ఇంట్లో కాన్పు చేసి పంపించేశారు. ఎప్పుడైతే నీ జీవితాన్ని నువ్వు ముగించుకుంటావో నీ భర్తకు స్వేచ్ఛ వస్తుంది, లేదా నీ జీవితాన్ని నువ్వు ముగించుకుంటే నీ భార్యకు కూడా ఏమొస్తుంది? స్వేచ్ఛ వస్తుంది. పోరాడాలండి జీవితంలో, ఓడిపోయినా పర్లేదు పోరాడాలి. అబ్రహాము లింకన్ ఆ దేశానికి ఒకేసారి పదహారవ ప్రెసిడెంట్ కాలే ఆయన. దానికి ముందు ఎన్నో ఫెయిల్యూర్స్ ఉన్నాయి ఆయన జీవితంలో. ఈరోజు ప్రపంచంలో ఏ ధనికుణ్ణి మనము చూసినా ఏకదం రాత్రికి రాత్రి ధనవంతులైపోయిన వాళ్ళు కాదు. ఎన్నో ఓటముల మధ్య, పోరాటాల మధ్య ఒక సక్సెస్ఫుల్ లైఫ్ను ఈరోజు జీవిస్తున్న వాళ్ళు. మన ఆంధ్రప్రదేశ్కే రండి, నాయకులు ఎన్ని పోరాటాలు చేశారండి వాళ్ళు ఒక స్థాయిలోనికి రావడానికి. నువ్వు ప్రతిదానికి భయపడ్డమా? అదృష్టం కాదది. అదృష్టం అంటే యుద్ధములో ఏముండాలి? ప్రావీణ్యత ఉండాలి, పోరాడాలి. నీ భర్త కొడుతున్నాడా? పర్లేదులే, ఎంతకాలం కొడతాడు, కొట్టమను, కొట్టని కొద్ది రోజులు ఓర్చుకో. ఒకరోజు ఏ చేయి అయితే కొట్టిందో ఆ చేయికి ఏదో ఒకటి రాకపోదు, అప్పుడు నువ్వే దిక్కు కూడా అవ్వకపోదు. చచ్చిపోమాకండి, చచ్చిపోవాలన్న ఆలోచనలోని కూడా రామాకండి. మన వాక్యం చూసి నేను ధైర్యంగా చెప్పగలనండి, ఎందరో బిడ్డలు ఎందరో బిడ్డలు మేమెందుకు చావాలన్నా, వీడు నన్ను ఒకరోజు ఇష్టపడి పెళ్లి చేసుకున్న మాట వాస్తవమే. ఈరోజు మళ్ళీ చెడ్డదారులు తొక్కుతూ నన్ను ఎంత బాధ పెట్టాలనో అంత బాధ పెడితే మా అమ్మ నాన్నకు చెప్తే నువ్వు ఇష్టపడి చేసుకున్నావు, మాకేం సంబంధం అని అంటున్నారన్న మా అమ్మ నాన్న. ఛా, అమ్మ నాన్న గాక భర్తకు గాక చచ్చిపోదాం అనుకున్నానన్నా. మీరు వాక్యం చెప్పారన్నా, దేవుని నమ్మిన వాళ్ళు తనను తాను చంపుకోకూడదు. నేనెందుకు చావాలన్నా, నా బిడ్డను తీసుకుని వెళ్ళి బతుకుంటా నేను.
ఏదో చదువుకున్నానన్నా నేను, ఒకవేళ గొప్ప స్థితిగా బ్రతకపోయినా మూడు పూటల నా అన్నను సంపాదించుకుని బ్రతకగలిగిన స్థాయిలో ఉన్న బ్రతుకుతానన్నా నేను. అన్నయ్య నా కొరకు ప్రార్థన చేయి. నా బిడ్డ వయసు మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు నా ఆడబిడ్డలు చాలా మంది ఉన్నారండి. నేను ఎప్పుడు ఒక మాట చెప్తుంటాను, మీరిచ్చే ప్రతి రూపాయి కానుక ఏదో ఒక బిడ్డని ఈ వాక్యం ఏం చేస్తుంది? బలపరుస్తూనే ఉంది, బలపరుస్తూనే ఉంది. యుద్ధంలో ఏముండాలి? ప్రావీణ్యత. రెండోది ఏముండాలో అక్కడికి వద్దామా? మీరు మళ్ళీ ఎక్కడ పెట్టుకుంటారు కదా పెన్ను, నోట్బుక్, అక్కడికే రండి. దినవృత్తాంతములో మొదటి గ్రంథం పన్నెండవ అధ్యాయము ఎనిమిదో వచనానికి వద్దాం. మరొకసారి ఎనిమిదో వచనానికి వద్దాం. ఆ మరియు గాదీయులలో, ఆహా యుద్ధ ప్రవీణుల కానుంచి చదవాలి, ఇంక అయిపోయా, యుద్ధ ప్రవీణుల వరకు అయిపోయింది.
మరియు మరి గాదీయులలో పరాక్రమశాలు
గాదీయులే యుద్ధ ప్రవీణులు.
సింహం సింహముఖము వంటి ముఖము గలవారు, కొండలలో నుండు జింకలంత పాదవేగము గలవారు.
రెండవది సింహముఖము వంటి ముఖములు గలవారు, కొండలలో నుండు జింకలంత పాద వేగము గలవారు కారు గలవారు. చాలు. రెండవది ప్రియులారా, గాదీయులు జింకలంత వేగము గలవారు. జింకను ఇప్పుడు పక్కన చూద్దాం. ఒక మాట చెప్తాను. ఈ భూమి మీద చాలా జీవరాశులు ఉన్నాయి. ఉదాహరణకు జింకను వేటాడే జీవరాశులు కూడా ఉన్నాయి. ఇప్పుడు మీరు చెప్పాలి, బాగా పరుగెత్తగలిగిన అత్యంత వేగవంతమైనటువంటిది జంతువులలో ఏది? చీ యా ఏది చెప్పండి గట్టిగా. ఏంది చీతానే? చిరుతానా? చీ ఆపే వాక్యం ఏంటంటే ఓఎం చిరుత కాదు, జింక వేగమైనది. మీరు అడిగి చూడండి మీ ఉపాధ్యాయులను, లేదా నెట్లోకి వెళ్ళి చూడండి. జింక నూరు కిలోమీటర్ల వేగంతో పరిగెత్తే చిరుత ఎనభై కిలోమీటర్ల వేగంతోనే పరిగెత్తుంది. అంటే ఎనభై కిలోమీటర్లు ఏంది, నూరు కిలోమీటర్లు ఏందని అంటారు. అప్పుడప్పుడు మన వాళ్ళు క్రికెట్ ఆడేటప్పుడు ఈ ఫేసర్ స్పీడ్ వేసే ball one twenty speed, one thirty speed అని చెప్పేసి అంటారు చూడండి. అంటే బాలు ఇక్కడే ఉన్నాడు వీడు, ఇక్కడ నుంచి విసిరిన బాలు వన్ థర్టీ కిలోమీటర్ల స్పీడ్తో ఒక స్కూటరో బండో వెళ్తే ఎంత వేగంగా రయ్యని వెళ్ళిపోతుందో అంత వేగంగా బాలు విసురుతాడని అర్థం. అలాగే జింక చిరుత కన్నా చాలా వేగవంతమైనదంట. అంత వేగవంతమైన జింక చిరుతకెందుకు చిక్కుతుంది అని అంటే భయం వల్ల. ఎందుకు చిక్కుతుంది అది? భయం. పరిగెత్తానే ఉంది, వచ్చేసా, నన్ను పట్టుకుండే, వచ్చేసా, అయిపోయింది అయిపోయిందని వెనక చూపులతో తప్పించుకోవలసిన జింక చిరుత చేతికి ఆహారం అయిపోతా ఉంది.
అందుకే పౌలు భక్తుడు అన్నాడు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదమూడు పద్నాలుగు చదవద్దులేండి. మనము గురి యొద్దకు ఎలాగా పరిగెత్తా ఉండాలి. ఎవరు అదృష్టవంతులు అంటే ఒక గురి కలిగిన వారు. మొదటిది యుద్ధ ప్రావీణ్యులు, రెండవది ఎవరు అదృష్టవంతులు? గురి, గోల్ ఉండాలి మనకు. ఒక గోల్, నేను ఎలాగైనా సరే ఈ స్థాయికి వెళ్ళేంత వరకు అహర్నిశలు ప్రయాసపడతాను. ఏం పిల్లలు, అబ్దుల్ కలాం గారు వాళ్ళ అమ్మా నాన్న ఏం పని చేసేవాళ్ళు తెలుసా మీకు? మీ అమ్మా నాన్న కన్నా హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్, మీ అమ్మా నాన్న కన్నా హండ్రెడ్ పర్సెంట్ ఇంకా తక్కువ అని చెప్పాలి. ఏంటో తెలుసా? కూలి పని చేసుకునేవాళ్ళు. అబ్దుల్ కలాము రాష్ట్రపతి స్థాయిలోకి వెళ్ళాడు చూడండి, కూలి పని చేసుకునేవాళ్ళు. వాళ్ళ నాన్న శారీరకంగా కొంత బలహీనత ఉంటే అమ్మ ఒక్కటే పని చేసేది. రాత్రిలో పూట బిడ్డలందరికీ అన్నం పెట్టేటప్పుడు అమ్మకు అన్నం ఉండేది కాదు. ఆ అడుగు నుండే మాడు గోక్కొని నీళ్ళలో కలుపుకొని తాగేది. ఎన్నో పర్యాయములు అబ్దుల్ కలాం వాళ్ళ నాన్నని అడిగేవాడట, ఏంటి నాన్న అమ్మ ఎప్పుడు కూడా మనతో పాటు కలిసి భోంచేయదు అని అంటే, అందరితో పాటు కలిసి భోంచేస్తే ఎవరి కడుపు నిండదు అని అందరి కడుపులు నిండిన తర్వాత మిగిలిన గోకేదో గోక్కొని తినగేది తల్లి. అవి తెలుసుకున్న అబ్దుల్ కలాం ప్రపంచ దేశాలలో ఒక ఘనుడుగా వెళ్ళాడు అని అంటే తన ముందు ఒక గోల్ పెట్టుకున్నాడు. నేను ఒక సైంటిస్ట్ అవ్వాలి, నా జ్ఞానాన్ని మెరుగుపరుచుకోవాలి, నా తల్లిదండ్రులు ఎంత కష్టపడుతున్నారు నా కోసం, నా తల్లిదండ్రులు ఎంత ప్రయాసపడుతున్నారు నా కోసం. మీరు లేచేసరికి మీ అమ్మ టిఫిన్ చేసింది, వేడి నీళ్ళు పెట్టింది, బట్టలు నీకు ఏది కావాలో రెడీ చేసింది. మధ్యాహ్నం నువ్వు వచ్చేసరికి తనకు తలనొప్పున్నా, కాలు నొప్పున్నా, కడుపు నొప్పున్నా టయానికి మీకు గిన్నె నిండుతా అన్నం సిద్ధం చేసింది. రాత్రి నువ్వు పడుకునేసరికి నీ పక్క మీద సర్దడానికి ఒక తల్లిగా తండ్రిగా అహర్నిశలు పని చేసి ప్రయాస పడితే మీ తల్లిదండ్రులు మీకు చులకననా? మీ తల్లిదండ్రులు మీకు చులకననా? మీరు కంపారిజన్ చేసుకుంటున్నారా? ఆ నువ్వు ఒకదానివే చేసినావులే, వాళ్ళమ్మ చూడుపో ఎలాగ చేసిందో, వీళ్ళమ్మ చూడుపో ఎలాగ చేసిందో, సిగ్గులేదురా గాడిద అనాలనిపిస్తుంది నాకైతే. నీ తల్లి నీ కోసం అన్ని ప్రయాసపడితే ఇంకొక తల్లితో నువ్వేంది కంపారిజన్ చేస్తావు నువ్వు? ఈ రోజున్న ఆడబిడ్డలు అధిక శాతము నార్మల్ డెలివరీ అయిన వాళ్ళు తక్కువ ఉన్నారు, సిజేరియన్ అయిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు. వాళ్ళ శరీరము సహకరించకపోయినా, ఆరోగ్యము సహకరించకపోయినా, అయ్యో బిడ్డ వచ్చేసరికి మధ్యాహ్నం ఎలాగ తింటుంది ఈ బిడ్డని చెప్పేసి సిద్ధపడి ఎన్నో కూరగాయలు చేసి మేము ఒక టయానికి పెడితే ఇటనా చట్నీ చేసేది, నీ ముఖానికి గిన్నె కడుక్కునేది రాదే, నీ ముఖానికి గిన్నె కడుక్కునేది రాదు, షర్ట్ వేసుకునేది రాదు, ప్యాంట్ వేసుకునేది రాదు, పేర్లు పెట్టడం మాత్రం వచ్చు నీకు.
ఒకవేళ నువ్వు ఇంకా అంతకన్నా మంచి భోజనం భోజనం చేయాలి అనుకుంటే నీ ముందేముండాలి? ఒక గురి ఉండాలి. గురి ఉండాలి. వెళ్ళు, నువ్వు ఒక ఇంజనీర్ బాబు. ఆ రోజు నువ్వు వండుకొని తింటావో హోటల్ నుంచి తెప్పించుకొని తింటావు, తిన్నాయన సంతోషంగా తినమ్మా. కానీ ఈ రోజు అమ్మ మీద పేరు పెడతావు. ఏ రోజైనా మీ ఇంట్లో ఖర్చు పైన ఉతుక్కుంటారా మీరు? ఏ రోజైనా తిన్న ప్లేట్ కడుగుతారా మీరు? తిన్న ప్లేట్ కడుగుతారా? అందుకే మీ ఇలాగంటే తప్పుగాను, మీ కొవ్వు కరగాలంటే మిమ్మల్ని హాస్టల్లో వేయాలి ఒక ఇయర్ టూ ఇయర్స్. హాస్టల్లో గిన్నె వాళ్ళే వచ్చి కడుగుతారా? డాన్ వాళ్ళే వచ్చి కడుగుతారా? మనం కడుక్కోవాలనా? ఇంట్లో డాన్ మేము కడుగుతుందే, నువ్వు కడుక్కుంటావా? చూడు, నేను హాస్టల్లో ఉన్నానండి, తప్పుగా అనుకోమాకండి. హాస్టల్లోనికి వెళ్తే అప్పుడు తెలుస్తుంది మనకు. అమ్మ లోపలికి బాత్రూంలోకి వెళ్ళి గుడ్డలన్నీ తీసి అమ్మా శాంపమ్మా ఇవన్నీ లోపల తీసి అమ్మను పిలిచింది శాంపమ్మ అని. హాస్టల్ లేకపోయినాక అన్నీ తీసేసి రే షాంపరేను ఈ గుడ్డలు కూడా తీసిపోయి బయటేసి కూర్చుంటాడు ఇట్లా, రా బయటికి రా చూద్దాం. ఆడపిల్లలండి ర్యాగింగ్ అంతే. ఆడపిల్లలు రా బయటికి రా, మగపిల్లలే బయటికి రా. ఎట్టొస్తాడు ఇంకా బయటికి? బతిమలాడి భంగపడి ఏమో చేసి ఆ బట్టలు ఆడ వేసి వెళ్ళిపోతే నగ్నంగా బయటకు వచ్చి వస్త్రాలు తీసుకొని పోయి వేసుకోవాలి బాత్రూంలో. అందుకే నేను చెప్తాను, ఒక గురి ఉండాలి. నాకు గురి నిందండి. నా గురి ఏంటో తెలుసా? ప్రభువా, నేను చచ్చిపోయే లోపల ఒక పది మంది విశ్వాసులనైనా నీ కొరకు సిద్ధం చేసి చచ్చిపోవాలి. అదే నేను సేవకునిగా నా గురిని పెట్టుకున్నాను. నేను నా గురిలో నేను సక్సెస్ అవుతున్నాను. నువ్వు ఒక గురి పెట్టుకో. ఆ గురికి వెళ్ళేటప్పుడు ఎవడో నవ్వాడని, ఏ గాడిదో నవ్విందని నువ్వు ఇక్కడే గురి తప్పావనుకో, గురి తప్పావనుకో, జింక ఒక గురి పెట్టుకొని తప్పించుకుందాం అనుకోకుండా పక్క సూపులు చూసిందనుకో, ఎవరికి చిక్కుతుంది? చిరుతకు చిక్కుతుంది. నున్నగా మింగి ఆడ ఎళమూసేసి వెళ్ళిపోతుంది. ఒక గురి పెట్టుకోవాలి పిల్లలు, ఒక గురి పెట్టుకొని ముందుకు వెళ్ళాలి. దేవా, నేను నా గురిని ఇది చేరుకుంటాను. గురి ఉండాలండి పిల్లలకు. టెన్త్ చదివేటప్పుడే మేము ఏంటి టెన్త్ అయిపోయినాక ఏం చేద్దాం అనుకుంటున్నావు అంటే ఇంకా ఏం ఆలోచించలే అంకుల్. ఇంకెప్పుడు ఆలోచిస్తావురా నువ్వు? ఎప్పుడు ఆలోచిస్తావు నువ్వు? టెన్త్ కాక ముందుగానే నీ ఆలోచన ఏమి ఉండాలి? నేను ఇంటర్లో పలాని సబ్జెక్టు తీసుకోవాలి, ఇంటర్ తదనంతరం నేను పలాని కోర్సుకు వెళ్ళాలి, పలాని చదువుకు వెళ్ళాలని నీకంటూ ఒక గోల్ లేకోకుండా ఇంకా ఏమనుకోలే అంకుల్ అంట. ఎప్పుడు అనుకుంటావు ఇంకా నువ్వు?
గురి ఉండాలి. గురి కలిగిన వారు వారెవరు? అదృష్టవంతులు. అదృష్టవంతులు. మా అమ్మ మా నాన్న మా ఒక మేనరికం, అంటే మా పెద్దమ్మ కూతురు కూతురు పెళ్లి చేద్దామని చెప్పేసి అన్నారు. నాకు వచ్చి సంబంధం వచ్చి, బాబు వాళ్ళు అడుగుతున్నారా నీకు సంబంధం చేద్దాం, అమ్మాయి రెడీగా ఉంది అని చెప్పేసి అన్నారు. అప్పుడే నేనేదో పడాల్సిన ఇకారాలన్నీ పడి, ఇలాగే చెప్పాలి, ఇంకేం తప్పేం లేదు. హైదరాబాద్కి వెళ్ళి ఏదో పొడుద్దాం ఉద్యోగం చేద్దామని వెళ్ళి హైదరాబాద్లో ఆరు నెలలు, షాద్నగర్లో ఆరు నెలలు, జడ్చర్లలో ఆరు నెలలు, ఈ అంతా పర్యటన ముగించుకొని ఇంటికి వచ్చా. ఇంటికి రాగానే మా అమ్మ మా నాన్న అన్నారు, వీడిట్లయితే స్థిరపడడు, వీనికి పెళ్లి చేస్తే స్థిరపడతాడు అని చెప్పేసి మా అమ్మోళ్ళు, అక్క కూతురు రెడీగా ఉంది నాయన పెళ్లి చేద్దామన్నాడు. ఈ మందిరం కట్టారు కదండి, ఈ మందిరం కట్టాడు కదా మేస్త్రి, మేస్త్రికి కొడుకు పెళ్లి చేసేటప్పుడు నా దగ్గరకు వచ్చారు. వచ్చి మా వానికి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాం అన్నాడు. మీ వానికి పెళ్లి చేయడానికి నన్ను ఎందుకు అడగడం అన్నాను. ఆ పాస్టర్ ప్రార్థన చేయండి పాస్టర్ గారు అన్నాడు. సరే ఇంట్లో ప్రార్థన పెట్టుకో వస్తా చేస్తా అన్న. ఇంట్లోకి ప్రార్థనకి వెళ్ళా. ఇంట్లోకి ప్రార్థనకి వెళ్ళేసరికి వీడు ఏడున్నాడంటే ఇంటికాడ వీళ్ళమ్మ వాళ్ళు చేపలు పరుచుకుంటా ప్రార్థనకు సిద్ధపరుస్తూ ఉన్నారు మేస్త్రి వాళ్ళు. వీడు తాగి ఆ రూముల బయట, అంటే వాళ్ళు ఊరు బయట రేకుల షెడ్లు వేసుకుని ఉన్నారు. వీడు తాగి ఆ పక్కన ఎవరో బేస్మట్టాలు వేసింటే దాని మీద కూర్చుంటారు నిక్కర వేసుకునిట. వీడేం రా ఏ అవతారంలో ఉన్నాడు అని చెప్పేసి పిలిచి అని పేరు పెట్టి, రే గోపాల్ రా ఇట్రా అని అన్నాను. నమస్తే ఫాదర్ అన్నాడు. ఓ వీడు మన రూట్లో లేదులే అని చెప్పేసి కదలట్టుగా ప్రార్థనకి వెళ్ళిపోయా. వాళ్ళ అమ్మ నాన్నకు చెప్పా, వాడికి పెళ్లి చేస్తున్నారా మీరు, ఎవరో అమ్మాయి గొంతు కోయిపోతున్నారా మీరు అన్నా. అంటే వాళ్ళ నాన్న వాళ్ళు అన్నారు, లేదంటే మానేస్తాడంట పెళ్లి చేస్తే అన్నారు. వాడు కూడా మానేశాడు. పెళ్ళి అయిన ఒకటిన్నర సారీ పెళ్ళికి ముందు పదహైదు రోజులు, పెళ్ళి అయినాక నెల రోజులు మానేశాడు. పెళ్ళి అయిన తర్వాత ఇప్పుడు ఏక బ్రహ్మాండంగా తాగుతున్నాడు. నన్ను వచ్చి వాళ్ళ నాయన అంటున్నాడు, మా కోడలు ఇంట్లో ఉండనంటుందండి అని. మారతారన్నావు జీవితం, అబ్బాయికి పెళ్లి చేస్తే మారతారన్నావు, మారడం కాదు, వీని దారిలోనికి ఇంకొక అమ్మాయి గొంతు కోశారు. వచ్చే హైదరాబాద్ నుంచి బ్యాగ్ తీసుకొని అక్క కూతురు రెడీగా ఉంది పెళ్లి చేద్దామని చెప్పేసి అన్నారు. ఎవరికి? నాకా నీకానే మన ఆయన్ను, నాకా నీకానే. ఏం రా కొవ్వు నీకు, బంధువులు మనకు మేనరికం అట్ట ఇట్ట అన్నారు. నేను ఏదో ఒక పని చేసుకొని నా కాళ్ళ మీద నేను నిలబడేంత వరకు దయచేసి నాకు పెళ్ళెత్తగాకండి అన్న. సరే ఆ ఊర్లో వేరే కార్యం జరుగుతుంటే నన్ను ఇండైరెక్ట్గా పిలుచుకెళ్ళి ఆ ఊర్లో నిలబెట్టారు. ఆ ఇంటికి కూడా వెళ్ళాం. మీరు నమ్మండి, ఆ అమ్మాయి నన్ను చేసుకోమామా, నన్ను చేసుకో మామ, ఈ ఏ మామ ఉంది, ఇంకా మామని అడిగి చేసుకుంటా, నన్ను చేసుకో మామ అనింది. అమ్మా నీకు దండం పెడతా, నువ్వంటే నాకు ఇష్టమే, నేను కాదన్ను, కానీ ఇంకా నేను నా బతుకుని నేను బతికించుకునే స్థాయిలో లేను. నేను ఒక మూర పూలు కొనలేను, నీకు కడుపు నిండుతో అన్నం పెట్టలేను, నా బతుకు నాకు స్టెబిలిటీ లేదు, నాకు ఒక గురి ఉంది, నన్ను నేను పోషించుకోగలను అన్నప్పుడు అప్పుడు ఆలోచన చేద్దాం అంతవరకు ఉంటే. వాళ్ళమ్మోళ్ళు అన్నారు, అంతవరకు మేము అట్టే పెట్టేమా, ఏం పెట్టద్దు, కానిచ్చుకోండి మీ పని ఏదో మీరు. జ్ఞాపకం చేస్తున్నాడు. స్థిరపడాలి మన జీవితంలో, గురి ఉండాలి మనకు. పిల్లలు మీకు ఇప్పుడు ఏం పనులు చెప్పరు మీ అమ్మ మీ నాన్న. మీరు చదువుకుంటుంటే ఏం పని చెప్పరు మీకు, చదువుకోమని చెప్తారు మిమ్మల్ని. మీరు చదువుకోండి, ఒక గురి కలిగి ఉండండి. నాలాంటి సేవకులను, దైవజనుడా ఒకప్పుడు మాకు చిన్నప్పుడు వాక్యం చెప్పావు, ఈరోజు ఒక పదివేలు సంపాదిస్తున్నాం, ఇదిగో ఈ ఐదు వందలు పరిచర్యకు వాడండి అని ఇచ్చే స్థాయిలో ఉండాలి. కానీ ఈరోజు చాలామంది తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు తెలుసా? ఆ అమ్మాయి అందంగా ఉంటే బంధువులు వచ్చి పదే పదే అడుగుతున్నారని పెళ్లి చేస్తున్నామన్నా. ఆల్రెడీ చేసిన వాళ్ళు ఎట్టున్నారో చూడన్నా. నీ ఇంట్లో ఆల్రెడీ నువ్వు చేసావు ఒక పెళ్ళి, ఒకటి రెండు పెళ్ళిళ్ళు చేశారు మీరు ఇప్పటికే. వాళ్ళు బతకక చావక మధ్యలో ఉన్నారు. ఆ దారిలోనికి ఇంకోరిని నడిపిస్తున్నారు మీరు, అంతే, ఇంకొకరిని నడిపిస్తున్నారు. లేదన్నా మా అమ్మాయికి పెళ్లి చేద్దామని ఎందుకు అనుకుంటున్నామంటే, మా అమ్మాయిని పలానోడు ఎంట పడుతున్నాడు, పలానా అమ్మాయి ఎంట పడుతుంది, ఎంట పడితే ఆ అమ్మాయి మార్పు చెందుతుంటే చెంది, ఒకవేళ చదువుకుంటా అంటే చదివి, ఆహా అట్టలే వాళ్ళు ఒప్పుకోరన్నా. నీ బిడ్డను వాళ్ళు ఒప్పుకోవడం ఏందిరా దరిద్రుడా? బిడ్డ నీకా వాళ్ళకా? గొంతులు కోస్తున్నారు తల్లిదండ్రులు పిల్లలవి. అన్న మీరు చేశారు కదన్నా మీ బిడ్డల పెళ్ళి, ఒకరు మన వాళ్ళని కూడా చదివించిండొచ్చు కదా. వస్తుంది మీకు ప్రశ్న రైట్గా రావచ్చు, నేనేం కాదనను. నేను అడిగాను వాళ్ళను, చదువుతావా ఇంకా పెళ్ళి అని బతుకు? ఒకవేళ నువ్వు చదువుతాను అంటే కన్నా ఇప్పటికైనా నీకు అవకాశం ఉంది. నీ జీవితంలో ఇంకా చదువు వద్దు, నేను ఆల్రెడీ ఎక్కడైనా పొరపాటు జరిగాయి అనుకుంటే దాని గొప్ప అంగపద అట్లా పెళ్లి చేయాలి. కానీ చదువుకుంటామన్న వాళ్ళ పెళ్ళిళ్ళు చేసి, భవిష్యత్తులో ఏదో సాధిస్తామన్న వాళ్ళ పెళ్ళిళ్ళు చేసి, మీరు నాలుగిళ్ళ ఎతుకుతే రేపొద్దున వాళ్ళు మూడిళ్ళ ఎతుకుతారు. మీరు నలుగురి దగ్గర బాధ బాధపడుతుంటే వాళ్ళు పది మంది దగ్గర బాధపడతారు. పోనీ వాళ్ళు చదివే చదివేమైనా ఏదైనా ఒక ప్రైవేట్ స్కూల్లోకి టీచర్గా అయినా వెళ్తారా రేపు పొద్దునంటే అందుకు పనికిరారు. ఇప్పుడు కనీసం ప్రైవేట్ స్కూల్లో ఒక ప్రైవేట్ టీచర్గా వెళ్ళాలన్నా కూడా at least at least degree complete అయి ఉండాలి. పది అయిపోతానే పెళ్ళి, ఇంటర్ అయిపోతానే పెళ్ళి.
వాళ్ళ తాడు కట్టి మీ తాడు తెంచుకుంటున్నారు మీరు, కాదా? మీరు చెప్పండి గుండెల మీద చేసుకొని. ఏ ఇప్పుడు పెళ్ళిళ్ళ కోసం వాళ్ళు వెంపర్లాడుతున్నారా? లేదా ప్రేమలని వెంపర్లాడుతున్నారా? ఏదో పొరపాట్లు చేశారేమో ఒకప్పుడు, సరిదిద్దుకుంటున్నాం అంటున్నారు వాళ్ళు. కానీ మీరు ఒప్పుకోవడంలా, మీరు ఒప్పుకోవడంలా మీ భారం దించుకుందాం అనుకొని వారిని మీరు భారంగా పెంచుకోబోతున్నారు మీ కుటుంబాలకు. రేపొద్దున మీరు బతికేది కాక మళ్ళీ వాళ్ళు వస్తారు. మొన్నటి దినం నేను మన పిల్లలు ఒకరిని అడిగాను, ఈ పనికి పలానా అతన్ని పిలిపించుకొచ్చాను. వద్దన్న, వాడు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా పని చేస్తాడు, ఎనిమిది వందలు కూలిస్తారు, ఏడు వందలు తాగి ఇంటికి వస్తాడు. ఏడు వందలు తాగి ఇంటికి వస్తే ఇప్పుడు ఆల్రెడీ ఒకరిని కన్నారు, మళ్ళీ ఒకరు కన్నారు. పొరపాటుగా ఇలాంటి వెధవలు ఏమవుతారంటే రేపొద్దున పుట్టాల్సిన వాళ్ళు కూతురు కాకో కొడుకు కాకోకుండా కూతురు అయితే నీకు ఇద్దరు కూతుర్లు పుట్టారు కాబట్టి నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతా అంటారు. వాడు విడిచిపెట్టడానికి వేరే వాళ్ళని వెతుక్కోవడానికి ఇదొక సాకు. అదే నీ పిల్లలకి ఏదైనా ఒక బ్రతుకు నేర్పిస్తే, చదువుకుంటుండగానే ఏదైనా ఒక టైలరింగ్ నేర్పించండి. ఏదో కనీసం తన బిడ్డలైనా ఒక రెండు జాకెట్లు కుట్టుకుని పోషించుకుంటుంది. వాళ్లకు గురిలే, మీకు గురిలే. అబ్బా మా ఇంటికి వచ్చిన అల్లుడు అదృష్టవంతుడంట. వారం రోజులు అందరూ అదృష్టవంతులే, నెల రోజులు అందరూ అదృష్టవంతులే, తర్వాత అసలు రంగు బయటికి వస్తుంది.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.